ఏది?
ఏం తినాలి అడుగురా.
తాగేసి వచ్చిన.
ఎవరు దామన్నాడు?
నా ఇష్టం.
నీ ఇష్టం.
ఏ ఏ.
కూడా లేస్తుంది, కాలు కూడా లేస్తుంది, చూస్తావా?
నాకు
యా. ఓకే, అందరికి హాయ్ అండి.
హాయ్ హాయ్.
ఓకే, ఈరోజు వీడియో ఏంటంటే jeshu తోటి అమ్మాయి గెటప్ వేపిస్తున్నా అనమాట. అమ్మాయి గెటప్ ఏంటంటే మామూలుగా వైఫ్ అండ్ husband అట్లా గెటప్ వేపిస్తున్నా అనమాట. మన జషిదేమో సారీ, జషిదేమో వైఫ్ క్యారెక్టర్, మన praneeth వచ్చేసి husband క్యారెక్టర్. ఓకే praneeth, నీకు వైఫ్ లాగా ఓకేనారా? ఆ?
ఓకే అన్న, ఓకే.
ఆ? ఓకేనా నీకురా?
ఈడ అన్న husband.
సరిపోడారా?
చూద్దాం ఇక, చూద్దాం
ఆ? అరే నువ్వు సరిపోమంటారా?
సరిపోతా
సరిపోమంటారా? ఆయన వద్దంటుండు.
సరిపోతా.
సరిపోతావా?
చూద్దాం, వీడియోలో చూద్దాం ఇక.
చూద్దామా?
చూద్దాం.
Okay right. ఓకేనా? అరే ఇప్పుడు ఏం లేదురా, నువ్వు తాగేసి వచ్చి మీ భార్యని ఏమంటావు అంటే తాగేసి వస్తే నీ రియాక్షన్ ఎట్లుంటుందో నేను చూద్దాం అనుకున్నా. ఒకసారి నువ్వు తాగేసి వచ్చి నీ భార్యని ఏం మాట్లాడుతావు మాట్లాడు. సార్ నారా పో, తాగేసి రా పో. తాగినావారా? అబ్బా ఏందిరా అంటే ఏంది అది?
డోర్ కొడుతున్నా.
డోర్ కొడుతున్నావా? ఓకే ఓకే, సరే సరే, కొట్టురా, గట్టిగా కొట్టు. డోర్ డోర్ డోర్.
ఎవరు
తీరా తీరా డోర్ కొట్టిండు.
నువ్వు? అరే తాగేసి మళ్ళా పైసలు ఎక్కడ నీకు?
తాగేసి వచ్చిన.
అయ్యా నేను కాదురా, రా రా అంటూ, అరే husband పట్టుకొని రా అంటుందేం రా.
పని ఏందిరా అంటున్నావు?
బలిసిందా? సరే అట్లా రా. ఏం తిండి ఎక్కువైందా అని అంటారా? అరే చెప్పురా.
ఏం తిండి ఎక్కువైందా? బలిసిందా?
అయింది కాబట్టి ఆడుతున్నా. ఏంది, ఏం చేస్తావు?
అయ్యా, మీ భార్య ఏమ్రా గట్ల ఇది చేస్తుంది?
ఏంది మా రెచ్చిపోతున్నావు?
ఏంది రెచ్చిపోతా మరి.
గుంజి కొడితే ఏడుస్తావు.
నాకు కూడా చెయ్యి కొడతావేమో.
అయ్యా
ఏ
ఏయ్, అయ్యా గట్ల చేస్తుంది ఏమ్రా మీ భార్య? అరే
ఏంది నువ్వు పైసలు తీసుకొచ్చిన ఒర్రు నువ్వు?
ఏంది మాటలు వస్తున్నాయి?
నెల జీతం ఏది?
ఆ నెల జీతం ఏది?
ఏం తినాలి అడుగురా.
తాగేసి వచ్చిన.
ఎవరు దామన్నాడు? ఇంట్లో పైసలు ఎవరు పెడతారు? తినడానికి ఎవరు పెడతారు? కరెంటు బిల్లు ఎవరు కడతారు?
నేను కడతా
అడుకొచ్చుకోపో పోరా అంటరా.
పిల్లల ఫీజు నువ్వు కడతావా? ఎప్పుడు కడతావు మరి?
కడతా కడతా, ఎప్పుడైనా కడతా.
అయ్యా మీ భార్య ఏమ్రా అంతగానో మాట్లాడుతున్నావు, సైలెంట్ గా
ఎప్పుడు?
అంటుచ్చుకోపోమంటారు.
ఉన్నావేమ్రా?
ఎప్పుడైనా కడతా.
ఎల్లుండే లాస్ట్, కట్టకపోతే రానియరు.
కానీ పోనీ.
నీలా తాగుబోతులను చేస్తున్నావు అలానే.
చేస్తున్నా.
కరెంట్ బిల్ పైసలేవి?
కరెంటు బిల్ పైసలేవి?
కరెంటు బిల్ పైసలు నేను కడతా ఎప్పుడైనా. పోతే ఉంటుంది, పోతే పోయింది కరెంటు.
ఎన్ని పైసలు ఉన్నాయి జోబులో చూపి మనం తాగేసి నెల జీతం అడుగురా.
ఎన్ని పైసలు ఉన్నాయి ఇప్పుడు జోబులో?
అన్నీ అయిపోయినాయి.
ఎవరు దామన్నాడు?
నా ఇష్టం.
నీ ఇష్టమా?
ఏయ్ నువ్వు ఇప్పుడు ఆ కోపం మీద అని కొట్టే కొట్టొద్దు అట్లా. ఏమంటున్నా?
అన్న చెప్తున్నా కాబట్టి ఊరుకుంటున్నా, లేకపోతే ఇట్లనే పడుతుండే.
అయ్యా లేకపోతే కొడుతుంది అంటారా? అయ్యా నీ మీదకి చేయలేపుతుందిరా మీ భార్య.
ఏంది చేయలేస్తుంది?
కాలు కూడా లేసా చూసావా?
అరే కొట్టొద్దురా.
నాకు బెల్ట్ కూడా వేస్తుంది.
లేపే.
ఏయ్.
ఏయ్, ఏయ్.
ఏయ్!
ఏ, పోలే, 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 పోలే.
ఏయ్!
పోలే, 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 ఆగురా. అరే పైసలు ఇమ్మని, పైసలు ఇమ్మని.
పైసలు ఫస్ట్,
ఆ, ఉమ్,
పైసలు.
పైసలు లేవు, తాగేసి వచ్చినా.
ఎవరు రామన్నాడు?
ఆ, ఆ,
తాగుతా, నా ఇష్టం,
ఎందుకు తాగినావు?
ఆ.
ఎందుకు తాగినావు?
అయ్యా, మీ భార్య ఏమ్రా అంతగానో కొడుతుందేమ్రా?
తాగుతా,
ఆ.
ఎవరు పైసలు ఎవరు పెడతారు ఇంట్లో?
నేను పెట్టుకుంటా,
ఎప్పుడు తీసుకురా పో ఇంటికి సామాన్.
ఎప్పుడు పెట్టుకుంటావు అంటుందిరా. ఏం పెట్టుకుంటే పెట్టుకునేదిరా, అట్లా మాట్లాడుతుందేమ్రా?
పైసలు తీసుకురా పో, సామాన్లు తీసుకురా పో.
ఉమ్.
తెచ్చుకోపో.
అప్పుడు నేను గమ్మున కూర్చుంటా.
పిల్లల ఫీజు కట్టలేదు, ఏం కట్టలేదు, రారా.
పిల్లల ఫీజు నువ్వు కడతావా?
ఆ.
కడతా, ఎప్పుడైనా కడతా, నా ఇష్టం.
ఎప్పుడు కడతావు మరి?
ఉమ్. నీకు చెప్పాలా?
నీకు చెప్పాలా? నా ఇష్టం.
ఒకటి గుంజు కొడతా.
వాడి గురించి కొడతా,
నేను కూడా కొడతా, నేను కూడా కొడతా.
కొడతావారా? కొడుతుందంటారా మీ భార్య?
నీకు చేయిలు, నాకు కూడా ఉన్నాయి చేయిలు.
అయ్యా, నిజం కొడతావేంది ఇప్పుడు?
కొట్టాలా?
ఆ? నిజం కొడతావా?
నువ్వు లేనప్పుడు కొడతా, ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా.
అయ్యా, మీ భార్య ఏంద్రా అట్లా చేస్తుంది?
నేను కూడా కొడతానా.
అరే అదే ఇట్లా చేస్తుంది ఏమరా?
ఏయ్!
ఏ, ఏ. అరే మెల్లగా పోనీరా. ఏయ్, మెల్ల మెల్ల మెల్లగా కాదురా.
నీదొకటి. ఏయ్!
అరే మెల్ల మాట్లాడుకోవాలరా, అట్లా గొడవ ఎందుకురా?
ఆ?
కాదు జీతమే చెక్ చేయరా జీతము.
ఏది?
చూసుకో, లవ్వు లవ్వు చూసుకో.
ఎంతున్నది? ఎంతున్నాయి? ఎందుకు పైసలేవి?
అయ్యా నీ జోబులో చేయండి పెడుతుందిరా.
ఏం జాబ్లో చేయబడుతున్నావు?
పైసలు ఫస్ట్ నువ్వు ఏడ దాచి పెట్టేసి వచ్చినావు
ఆ?
తాగేసి వచ్చిన అన్ని.
నీకు అన్ని చెప్పాలి, అడుగురా, అట్లా మాట్లాడు.
నీకు అన్ని చెప్పాలా?
ఆ,
తాగేసి వచ్చిన చెప్పా, తాగేసి వచ్చిన
చెప్పు.
ఆ,
నాకు చెప్పకు. ఇంటికి సామాన్లు తీసుకురాపో, గమ్మున వస్తా నేను.
ఆ,
తీసుకురాపో
తెచ్చుకోపో.
ఆ, ఇయ్యను.
పైసలు మరి
పైసలు ఒక్క రూపాయి కూడా ఇయ్య, తెచ్చుకోపో నువ్వే.
ఆ,
తీసుకురాపో.
ఉమ్, ఉమ్.
తీసుకురాను.
ఎందుకు తీసుకురావు?
అందుకే
అందుకేంద్రా, అందుకే అయ్యా అట్లా మాట్లాడుతుంది మీ భార్య, అట్లా కొడతా అంటున్నా, నువ్వు ఊరుకుంటావా రా?
బాబాయ్
చీ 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 చీ.
నేను ఎందుకు కురుకుతానా?
ఆ, కొడతావారా?
కొడతా.
అరే మీ అరే నెల జీతం అడుగురా, నెల జీతం అంత సైలెంట్ ఉంటే ఎట్లరా?
నెల జీతం ఏది? నువ్వు
తాగేసి వచ్చిన,
ఉమ్, ఉమ్.
ఎవరు రామన్నాడు?
నా ఇష్టం, నేను తాగుతా.
నేను కష్టపడా, నేను తాగుతాను రా.
నేను కష్టపడ్డా, నేను తాగుతా.
ఆ,
ఇంట్లో ఎవరు చూసుకుంటారు మరి? ఇంటికి పెద్ద ఉండి
ఆ.
నువ్వు చూసుకో.
పైసలు తెచ్చి నేను చూసుకుంటా.
నువ్వు చూసుకోరా,
ఒక్క రూపాయి కూడా ఇయ్యా, నా ఇష్టం, నేను ఇయ్యా.
నా ఇష్టం, నేను ఇయ్యా.
ఒక్క రూపాయి కూడా ఇయ్యా,
ఆ, నేను తాగుతా, నువ్వు నువ్వు కట్టుకో.
రెంట్ ఎవరు కడతారు ఇంటిది?
నువ్వే కట్టుకో.
పైసలు నా దగ్గర ఉన్నాయి.
ఎత్తున అట్లే తీసుకో పైసలు,
మరి పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అడుగురా.
ఆ నన్ను పెళ్ళి చేసుకున్నా అసలు నువ్వు?
ఆ,
నా ఇష్టం,
నీ ఇష్టమా?
నీ ఇష్టం. ఏమి ఇష్టం రా, నీ ఇష్టం.
పెళ్ళి చేసుకున్నా నన్ను గిట్ల వేసావంట నువ్వు.
ఏం చేస్తున్నావు రా చీరని? ఆ మాట్లాడా. అరే మీ భార్య అట్లా మాట్లాడుతుంది ఏం రా, నువ్వు గింతనని చెప్పవారా?
నేను తాగుతా
ఆ, తాగుతాడట. ఏం తాగుతావురా?
మందు.
మన తాగుతా. నెల చెప్పి పైసలు అడుగురా, పైసలు ఏమన్నా అడుగు.
పైసలు ఫస్ట్ నువ్వు.
జోబులో జోబులో అది చూసుకో.
పైసలు లేవు.
నేస్తా ఇప్పుడు కొట్టేదాకా చూసుకోకు,
అయ్యా, మీ భార్య చేయలేపుతుందిరా నీ మీద. చీ,
ఏంది
కొట్టేదాకా చూసుకోకు.
చీ, వా, వా, వా.
చేయలేస్తుంది?
అయ్యా కొడుతుందంటారా నిన్ను?
కాలు కూడా లేస్తాయి.
ఏంది?
ఏ ఏందిరా? ఏందిరా? ఏందిరా?
అరే
నన్ను పడేస్తావా? నన్ను పడేస్తావా? నన్ను పడేస్తావా?
అయ్యా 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 అయ్యా. అరే జుట్టు పట్టుకుంటారా? అరే జుట్టు పోతుంది. అరే నిజంగా మళ్ళీ అరే మంచిగా అడుగురా, నెల మంచిగా అడగాల. కొట్లాడుకుంటారా?
ఏది పైసలు ఫస్ట్.
తాగేసి వచ్చిన.
నువ్వు కూడా మీ అమ్మ నాకేం కట్నం లేదు అడుగురా.
మీ అమ్మ కట్నమేమి ఇలే నాకు.
నాకేం ఇస్తలేదు మీ అమ్మ, లెక్క చేస్తలేదు అడుగు.
నన్ను ఎట్లా చేస్తున్నా, నాకేమి ఇస్తలే.
తాగబోతుంది, ఇట్లనే చేస్తారు. తాగబోతుంది, మంచిగా ఉంటే అప్పుడు ఇస్తారు పైసలు.
అయ్యా నేను తాగబోతాను కాదనరా.
నేను తాగబోతాను కాదు,
మీ అమ్మనే పెద్ద పెద్ద తాగుబోతాను.
అవును, రోజు తాగేసి వస్తున్నావు నువ్వే, రోజు తాగేసి వస్తున్నావు ఎవరో.
తాగుతా,
తాగబోతాను కాదని చెప్పి తాగుతా అని చెప్తే ఏది
నా ఇష్టం,
చెప్పురా.
నా ఇష్టం.
నా ఇష్టం, నీకు ఎందుకు చెప్పాలని ఎక్కువ మాట్లాడుతున్నావు?
నీకు ఎందుకు చెప్పాలి?
ఆ కొడతావా ఇప్పుడు? వచ్చే పైసలు ఫస్ట్ నువ్వు.
ఏంది లేవు పైసలు.
అయ్యా నీ మీదకి చేయలేపుతుందిరా.
బ్యాంక్ లో ఎన్ని పైసలు ఉన్నాయి తీసుకురా పో.
తీయా
ఎందుకు తీయవు?
తీయ నేను, నా
నా ఇష్టం.
ఎందుకు తీయవు?
ఇష్టం, నేను తీయా తీయా.
అయ్యా నీ మీద చేయలేపుతుండ్రా.
ఏంది చేయలేస్తుంది?
కాలు కూడా లేస్తాయి.
అయ్యా అయ్యా అరే అరే అయ్యా అయ్యా అరే పోనీ పోనీ రా, పోనీ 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 పోనీ. మెల్ల మెల్ల మాట్లాడుకోవాలిరా, అట్లా చేసుకోవద్దు.
ఇదొకటి.
మెల్ల మాట్లాడుకో. ఓకే ఓకే
ఏంది
మెల్లగా అడుగు.
ఏంది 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 నోరులేస్తుంది?
ఏం చేస్తున్నావు?
అరే మీ భార్య ఏమ్రా నీ మీదకి అట్లా లేస్తుంది?
ఏం చేస్తుంది?
ఏంది
నీ భార్య ఏమ్రా అట్లా లేస్తుంది మీదకి?
ఏంది మాటలు వస్తున్నాయి?
ఏంది చేతి కూడా లేస్తుంది, కాలు కూడా లేస్తుంది, చూస్తావా?
నాకు లేస్తాయి.
అయ్యా
అందుకే ఇప్పుడు కింద పడేసిన. పడేయాల మళ్ళా?
నేను పడేయాలా?
అయ్యా నిన్ను పడేస్తా అంటుందా, నిన్ను పడేస్తా అంటుందా?
పడేయాలా? దగ్గరకు వస్తేనే భయపడుతున్నావు.
అయ్యా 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 నేను అరే మీ భార్య ఇచ్చేస్తుందేమ్రా నిన్ను?
భయపడేది నువ్వు. చంప
ఏంది పైసలు తీసుకొచ్చి మొగతనం చూపి.
ఏది
అయ్యా అలా అలా నేను అంత పెద్ద మాట అన్నారు. అరే
ఏంది
నన్ను కొట్రా.
నువ్వు పైసలు
ఏంటంట?
అరే అరే గొడవ పడొద్దురా, అట్లా గొడవ పడొద్దురా, మంచిగా మాట్లాడుకోవాలి. చలో ఓకే అడుగురా, పైసలు అడుగు.
పైసలు.
తాయినా అయ్యా, లేవు నా కాడ, నా ఇష్టం.
నేను మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పురా.
నేను మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోతా.
వెళ్ళిపో
పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతా.
ఆ పిల్ల తీసుకుని వెళ్ళిపోతా నేను.
వెళ్ళిపో
రోజు తాగేసి వచ్చి వండు.
అంట.
అయ్యా నేను అట్లా అంటుందేమరా మీ భార్య, తాగి తెచ్చుకుంటా అంటుంది. రోజు తాగుతావా నువ్వు?
లేదన్నా, ఎప్పుడో ఒకసారి.
ఎప్పుడు తాగుతావురా? ఎప్పుడో ఒకసారి తాగుతారా? మరి ఎప్పుడో ఒకసారి తాగుతా అంటుంటే నువ్వు డైలీ అంటున్నావేంది?
రోజు తాగుతాడు ఆడు, రోజు తాగుతాడు.
రోజు తాగుతుండా?
అట్లా చెప్తుంది ముంగట.
సిగ్గు లేదంటావు అయితే.
అదే లేదు.
ఎగ్జామ్కి సిగ్గు లేదంటారా?
ఏంది మాటలు చేస్తున్నాయి.
ఏంది లేస్తాయి.
అయ్యా. అరే నువ్వు నిజంగా ఎందుకు?
కొట్టమంటావా?
నేను కూడా కొట్టమంటావా?
అరే ఏం గొడవ పడొద్దురా, మీరు మంచిగా మాట్లాడుకోవాలా.
హలో వరద దెబ్బ.
అయ్యా నీ మీద చేయి లేపుతుందిరా.
నేను లేపుతా.
అయ్యా నువ్వు లేపుతలేవురా, ఆమెనే లేపుతుంది నీ మీదకి.
మళ్ళా కొడితేనే భయపడతావు మళ్ళా.
ఏయ్ లేస్తుంది.
అయ్యా నువ్వు కొడతా కొడతా అంటే ఒక్కసారైనా కొట్టినవారా?
ఆ.
అరే నిజంగా రా.
ఏయ్!
ఏయ్, బోలి, బోలి.
ఏయ్!
ఏయ్, బోలి. కాళ్ళ అమ్మ, దగ్గర. ఏ గొడవ పడొద్దురా, గొడవ పడతారా రా. పోనీ పోనీ. ఏయ్ రే, వచ్చే నెల కన్నా మంచి జీతం రా, తాగు మరి.
సరే.
ఆ? సరే ఇస్తాడంటలే సార్, నాకు గొడవ పడొద్దు.
ఆ,
ఏమంటున్నా, ఓకేనా?
ఆ.
ఓకే ఓకే, వీడియో చూసిరు కదండి. వీడియో అయితే జర కామెడీ కామెడీగా మంచిగా వచ్చింది అని అనుకుంటున్నా. ఒకవేళ మీకు వీడియో నచ్చితే గానీ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి కామెడీ వీడియో కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?
ఆ, నాలుగు అంతే కానీ తాగబోతానికి చక్కగా ఉండదు.
అయ్యా. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి.